ప్రాంగణానికి చేరుకున్నారు వారికి సాధనపూర్వక స్వాగత తెలుగు భాష కరోజిమ్మ జో ఏంటి ఏంటి గుడంప దానం దానం వసల అవల చదడం చదండి ఇవెంట్ ని దైపెండ చెప్పురా ని దైపెండ చెప్పు రస్తం ఇద ఉంటాయ అది కాకుండా అలాగే వాళ్ళు ఒక చిన్న ఫ్యాక్టరీ కూడా భక్తులతో పోటీ ఇలా అన్ని విజేతలైన విద్యార్థులతో కూడా తెలుసుకోవాలి అది తెలుసుకోవాలంటే మనం కొంచెం చారిత్రక నేపథ్యం మన తెలుగు భాష గురించి తెలుసుకోవాలి నానికి పుది మెరుగులు దిద్ది కొత్త వెలుగులు అత్తిన జిల్లా చరిత్ర సంస్కృతి వారసత్వ పరిరక్షణ సంపద విషయంలో ప్రత్యేకంగా భారత జాతీయ కళా సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సంస్థ తాత్పర్యంలో రూపొందించిన మనచరిత వాసుపత్రిక ప్రత్యేక సంచిక కత్నపంగల పర్యాటక దినోత్సవ ప్రత్యేక సంచికను ఉపవరపులు వెంకయ్య గారు అలాగే కలెక్టర్ శివశంకర్ మోతిరెడ్డి గారి చేత మీద మీద ఈ ఆవిష్కరణ పరిశోధనలు చేసి తనకంటూ ఓ ప్రత్యేకతను సాధించే కాకుండా అనేక అవార్డులు సొంతం చేసుకున్న తమ వర్మూల రెడ్డి గారిని గొప్పవరపు వెంకయ్యనాయుడు గారు సత్కరిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమం ఈ రోజు

మన ఇవాళ మాట్లాడుకునే భాష ఇంత సులభంగా అందరికి అర్థమయ్యే భాష వ్యవహారికంగా ఉండే భాష రావడానికి గారు ఈరోజు ఇవాళ ఈ కడప జిల్లా జమరగ ప్రాంతంలో మొద్దుటూరు పక్కన ఉండే ఎన్నగొండకు వచ్చి ఈ కలమల కేశవ స్వామి ఆలయంలో తెలుగు చూసిన తొలి తెలుగు శాస్త్రాన్ని సందర్శించడం ద్వారా ఎంతో ఆనందం కలుగుతుంది ఎంత ఆనందం అంటే మధ్యాహ్నం భోజనం కూడా మర్చిపోయేంత ఆనందం కలుగుతుంది భాష ప్రాచీనతకు ఈ శాస్త్రాలు ఏమున్నాయి ఇలాంటివి పునాదులు అని చెప్పవచ్చు ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుగు భాష భాషాభిమానమే కాకుండా తెలుగు ప్రావీణ్యం ఉన్నవారు కూడా చాలా ఉన్నారు నాకు మొదటి గురించి తెలుసు నాకు మొదటి నుంచి మొదటి ఊరు నేను చుట్టుపక్కల కన్న నీరు కారణమో ఏ కారణమో నాకు తెలవదు కానీ చక్కటి తెలుగు సాహిత్యానికి మొదటూరు పెట్టింది పేరు మొదటూరు అంటే ఈ ప్రాంతం అంతా మొదటూరు సంస్కృతి అంటే మన యొక్క జీవన విధానం అలాంటి ప్రాచీన సంస్కృతి మనదని మన ముందు తరాలను తెలియజేసే విధంగా ఇవాళ భాషా దినోత్సవాన్ని జరుపుకోవడానికి అది ప్రధాన కారణం అందువల్ల మీరు చేయవలసిన పడేంటంటే మనందరం తెలుగు వారం తెలుగులోనే మాట్లాడదాం ఇంట్లో గుడిలో బడిలో అమ్మ ఒడిలో నారు మడిలో తెలుగులోనే వాడుదాం ఇంగ్లీష్ వాళ్ళు మనం పరిపాలించారు కొన్ని వందల సంవత్సరాలు మన దేశాన్ని బాన్సులుగా తయారు చేశారు మన దేశాన్ని దోచుకున్నారు సమయం దోచుకున్నారు దేశాన్ని దోచుకోవడం ఒక ఎక్కువైతే కొంతమంది మనుషులు ప్రజలు దోచుకొని పోయారు వాళ్ళు పోతా పోతా వాళ్ళు ఎక్కించారు ఈ దేశం పైన చేసిన దుర్మార్గుడు అలెగ్జాండర్ గ్రేట్ అవుతాడా మన చరిత్ర మన పాఠాలు అంత ముందు చేసిన వాడు మహానుభావులు ఆ పాఠాల వల్ల మనకి బోధించిపోయాడు రాబట్టి క్రైట్ గ్రేట్ అంటారు అల్లూరు సీతారామరాజు గ్రేట్ అనడు వీరపాండే కట్టబొమ్మంది గ్రేట్ అనడు రాణి రుద్రమ్మ గ్రేట్ అని చెప్పాలడు అలాగే అనేక మంది మహనీయులు మన ప్రాంతంలో మన దేశంలో మన రాష్ట్రంలో పెద్ద పెరిగి మన పెద్ద వెలుగు ఇచ్చిన వాళ్ళు పరిపాలన అందించిన వాళ్ళు వాళ్ళని జరిగింది అందుకే మన మనుషులు కూడా చాలా మందికి ఎక్కింది దాంతోపాటు వాళ్ళ భాష గొప్పదని మన భాష మామూలుదని ఇంగ్లీష్ మాట్లాడితేనే గొప్పతనం వస్తుందని అనుకుంటారు చాలా మంది అది చాలా పొరపాటు చాలా మంది అమ్మలు ఉన్నారు ఇక్కడ తల్లు ఈ తల్లు కూడా పొరపాటు ఆ ప్రభావితం డాడీ మమ్మీ డాడీ బిడి డాడీ కేడీ ఈ మాటలు మనకు అమ్మ అంటే అంతరాల నుంచి వస్తుంది అంతరాల నుంచి వస్తుంది లోపలి నుంచి వస్తుంది మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది ఒకసారి సాయంత్రం వెళ్ళి కావాలంటే రాత్రి ట్రైన్ వేసుకొని కళ్ళ లాంటిది ఇంగ్లీష్ భాష కళ్ళందాటిది కళ్ళుంటే కళ్ళందాన్ని పనిచేస్తాయి

అలాగే మనకి పాఠం చెప్పిన గురువు మనం పాఠశాల ఐదు మర్చిపోయిన వాడు మానవుడే కాదు అని చెప్పిన విషయాన్ని అందువల్ల భవిష్యత్ తరాలకు మన చరిత్ర తెలవాలంటే మన భాష మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఎక్కువ మన పెద్దలు తన తరాల యొక్క చరిత్రలంతా కూడా మన సంస్కృతి భాషలోనే నిర్ణయం వ్యక్తి చేశారు భావన వ్యక్తీకరించాలంటే భాష కావాలి చెప్పే మన మనసులో అది చెప్పేది వారికి అర్థం కాదు వాటి మనకు అర్థం కాదు ఈ మాధుర్యాన్ని మనసారా ఆస్వాదించినట్టు ఎవరికైనా అమ్మ పాలు అందిస్తే ఎంత ఫలం ఉంటుందో పోత పాలు కన్నా అమ్మ పాలు ఎంత బాగుంటాయో అమ్మ భాష మాతృభాష తెలుగు భాష అంత గొప్పది అంత బాగుంటుందని మీ అందరూ కూడా సందర్భంగానే అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా నా దృష్టి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ఉత్తర్వులు ప్రభుత్వం ఆదేశాలు ప్రభుత్వం నిర్ణయాలన్నీ కూడా భాషలో జారీ చేయాలి ఇంగ్లీష్ లో జారీ చేయకూడదు ఎవరన్నా తెలుగు భాష ఇంగ్లీష్ లో ఉంటే వారికి ఒక కాపీ కాబట్టి ఇవ్వండి ఇప్పుడు అట్లా కాదు మన ఎవరు అంటే సార్ గవర్నమెంట్ అది ఇంగ్లీష్ ఇచ్చినా కూడా తెలుగులో కాపీ ఇస్తుంది ఏమన్నా దౌర్భాగ్యం మా భాషలో మా కాపీయా వాడి భాషకేమో కొంత అందరమా తెలుగు అందుకని మనము ప్రభుత్వాలన్నీ కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పరిపాలన సంబంధించిన వ్యవహారాలన్నీ మార్చి భాష సాగించాలి మార్చు